ఎలా ఉందండి?
చాలా బాగుంది భయ్యా. లాస్ట్ సీక్వెన్స్ అయితే మాత్రం మామూలుగా లేదు. నిజంగా ఆయన్నే చూసినట్టుంది. Terrific experience.
ఏ మూవీ అన్న?
చెప్పండి.
నరసింహ చెప్పు. సూపర్ డూపర్ హిట్ అన్న, highlight cinema, last moment full full super.
బాగుంది, చాలా బాగుంది. సూపర్ ఉంది, మస్ట్ వాచ్.
ఎలా ఉందండి మూవీ?
బాగుంది బ్రో, లాస్ట్ క్లైమాక్స్ అయితే హైలైట్.
సార్, ఎలా ఉంది?
మూవీ చాలా బాగుంది, సూపర్ ఉంది.
పోయింటాను. మూవీ कैसे? మూవీ कैसे?
मूवी अच्छा था, बेस्ट था। पूरे 10 10/10 देना चाहूंगा मैं।
ऐसा అన్న, మూవీ ఎట్లా?
బాగుంది, సూపర్ ఉంది.
మూవీ कैसे?
सॉरी, नहीं, अभी देखे नहीं।
ఇది చిన్నపిల్లలకే కాదు, కార్టూన్ షో లాగా ఉంది కానీ చిన్నపిల్లలకే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా ఈ సినిమా చాలా బాగుంది.
ఇంతకీ మూల ప్రత్యేకత ఏంటి? ఇంతకీ ప్రత్యేకత ఏంటి అంటే మెయిన్ అంటే ఇప్పుడు గూస్ బంప్ షాట్స్ ఎక్కువ ఉన్నాయా?
ఆ? బాగుంది. దైవత్వము బాగా చూపించారు. ఇలాంటివి చూసిన తర్వాత టెంపుల్స్కి ఇంకా జనాలు చాలా ఎక్కువ అవుతారు.
మొత్తం గ్రాఫిక్స్ యానిమేషన్, మొత్తం గ్రాఫిక్స్ యానిమేషన్ సార్. యానిమేషన్ సినిమా లేకుండా లేకపోతే ఒక రియాలిటీగా?
యానిమేషన్ కాదు, మంచిగా ఉంది. యానిమేషన్ లో కూడా చాలా బాగుంది. రియల్ గా సినిమా చూసినట్టే ఉంది. యానిమేషన్ లో కాకుండా సినిమా చూసినట్టే ఉంది అసలు. జనాలు యాక్టింగ్, మనుషులు యాక్టింగ్ చేసినట్టే ఉంది. చాలా బాగుంది.
సార్, ఎలా ఉందండి మూవీ?
సినిమా అయితే చాలా చాలా బాగుంది. Super hit movie. Super అంటే సూపర్ హిట్ మూవీ ఇది. ఎందుకంటే అందరూ పిల్లలతో సహా ఫ్యామిలీతో సహా చూడాల్సిన సినిమా ఇది. అసలు దీన్ని అయితే మిస్ కావద్దు. ప్రతి ఒక్కరు వచ్చి థియేటర్లోనే చూడాలి. థియేటర్లోనే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంది. విజువల్ ఎఫెక్ట్స్ కానీ చాలా అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఏంటంటే ఆధ్యాత్మికంగా ఇది స్టోరీ చాలా అద్భుతంగా ఉందండి.
అంటే ఇంతకీ స్టోరీ ఏంటండి?
చాలా డీసెంట్ గా ఉంది. మంచి విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్ కానీ చాలా బాగుంది. స్టోరీ కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి చూస్తేనే అర్థమవుతుంది మంచిగా.
అంటే యానిమేషన్ మొత్తం యానిమేషన్.
సూపర్ యానిమేషన్ కానీ విజువల్ ఎఫెక్ట్స్ కానీ సూపర్ అండి. చాలా అద్భుతం, చాలా అద్భుతం. చూడొచ్చు మంచిగా థియేటర్లో వచ్చి అందరూ కూడా అందరూ కలిసి చూడొచ్చు. అంత మంచి మూవీ. ఇవాళ రోజున వచ్చిన మూవీస్ అన్ని ఇది కాదు కానీ ఈ ఆధ్యాత్మికంగా కూడా నరసింహ సినిమా అనేది ప్రతి హిందూ చూడాల్సినటువంటి మూవీ ఇది. చాలా అద్భుతంగా ఉంది, చూడొచ్చు మంచిగా.
Okay sir.